Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగే రష్మిత ప్రేయర్ చేసుకుంటుంది అనమాట ఫ్రెష్ అయిన తర్వాత. మేమైతే బై బర్త్ క్రిస్టియన్స్. అంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెష్ అయిన తర్వాత ప్రేయర్ చేసుకోవాలి, ప్రేయర్ చేసుకున్న తర్వాత తినాలి అన్న కాన్సెప్టే నాది కూడా. అయితే పిల్లలకు కూడా ఇప్పుడిప్పుడు నేర్పిస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఈ టైంలోనే వాళ్ళకి నేర్పిస్తే మంచిది కదా, అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే అలవాటు చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈరోజు అయితే టిఫిన్ పెట్టలేదు, వేడి గింజలమే పెడదామని చెప్పేసి నేను ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎండలు చూస్తే మరీ ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఈరోజైతే వేడి గింజలమే పెట్టాను పిల్లలకి. టిఫిన్ చేయడం వల్ల ఇంట్లో ఏదో పెద్ద పని లేనట్టే అయిపోయింది అనమాట. అదే టిఫిన్ చేస్తే టిఫిన్ చేయాలి, చట్నీ చేయాలి, దట్టు ఇంకేంటంటే కూర, అన్నం, చారు ఇవన్నీ కామనే కదా. ఈరోజు టిఫిన్ చేయకపోవడం వల్ల అన్నం పెట్టేయడం వల్ల ఏంటంటే చాలా ఈజీగా అయిపోయినట్టు ఉందన్నమాట పని. మా పిల్లలు ఏంటంటే అది ఇదని అంచరు, ఏదైనా తినేస్తారనమాట. ఆ విషయంలో అయితే నేను చాలా లక్. ఇక్కడ ఏంటంటే అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఏంటంటే మాకు వీక్లీ వన్స్ అయినా మేమైతే ఆకుకూర అనేది కంపల్సరీగా తీసుకుంటాము. ఇంకా ఏంటంటే పాలకూర ఒకటి తెచ్చారు, బెండకాయలు, టమాటీలు, వంకాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ పచ్చిమిరపకాయలు కూడా తెచ్చారనమాట. దాంతోపాటు కోకోనట్ గుజ్జు ఉంటుంది కదా, ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి కోకోనట్ వాటర్ కూడా తెచ్చారనమాట. దాంతోపాటు ఈ గుజ్జురు కూడా ఇచ్చారు, తింటే మంచిది కదా అని చెప్పేసి. కోకోనట్ మంచిది పిల్లలకి, అది పెడితే మంచిది కదా పావని అని చెప్పేసి ఆ గుజ్జురు తెస్తే నేనైతే నీట్గా కడిగేసి అలా పెట్టి తీసుకొచ్చాను అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగానే తిన్నారు. అయితే నేను కూరగాయలు అన్నీ పేర్చేసుకున్నాను. పేర్చేసుకున్న తర్వాత ఇంకా ఫిష్ పులుసు అయితే రెడీ అవుతుంది. ఏదో మనం ఫిష్ ఫ్రై అంటే ఏదో మేనేజ్ చేసాం, కానీ సెల్లో చూసి ఈ పులుసు అయితే నేను నాకు రాదు, నేను చేయలే చేయలేను కూడా. అయితే తనకే చెప్పాను కొంచెం వండేసా అని చెప్తే తనే చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకు రాంది మనం ఎందుకు చేయడం, ఇంకా బాగా నేర్చుకొని చేద్దాము అని చెప్పేసి నేను ఎలా చేస్తున్నారో చూస్తున్నాను. ఇంకా పులుసు అయితే చాలా అంటే నిన్న తీసుకున్నాను కదా, నిన్న ఒక ఆరు ముక్కలు అయితే ఫ్రై చేశాను. ఈ రోజైతే ఒక ఆరు ముక్కలు అయితే పులుసు పెట్టాను అనమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే టైం అయిపోయింది, టైం అయింది కదా అని చెప్పేసి ఎవరు స్టడీ టేబుల్ అయితే వాళ్ళు పట్టుకొని వస్తున్నారు. మా హనీ స్టడీ టేబుల్ మా హనీ, మా రిష్మిత స్టడీ టేబుల్ మా రష్మిత కూడా పట్టుకొని వచ్చి ఎవరు పనులు చేసుకుంటున్నారు అనమాట. కానీ మా రష్మిత ఏంటంటే చాలా బెదిరిపోద్ది అనమాట. చిన్న విషయానికి కూడా ఏడవడం లేకపోతే డల్ అయిపోవడం చేస్తుంది. ఏంటంటే మా వాడైతే స్క్రిబ్లింగ్ అయితే చేసుకుంటున్నాడు, కానీ మా పాప ఇక్కడ రాస్తుంది. ఏదో అన్నానని ఏడుస్తుంది అనమాట, గట్టిగా అరిచానని ఏడుస్తుంది. ఎంత ఏడుపు ఏడ్చిందో అసలు, మొహం అంతా ఎర్రగా అయిపోయింది చూడండి, దాని కళ్ళల్లో ఏడుపు. అస్సలు ఊరుకో అమ్మ ఏమన్నాను, అసలు కొట్టను కూడా కొట్టలేదు కదా. మా పాపనైతే కొట్టక్కర్లేదు, జస్ట్ గసిరితే చాలు. చాలా సెన్సిటివ్ అమ్మాయి అనమాట. నాకు అనిపిస్తుంది అనమాట ఇది ఎలా ఉంటుందో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న మాట కొట్టక్కర్లేదు, చాలా చిన్న మాట అన్నా కూడా చాలా ఎక్కి ఎక్కి ఏడ్చేస్తుంది అనమాట. ఒక ఇదిగా పెంచాలేమో అని అనిపిస్తుంది. అంటే ఈ ఈ సొసైటీలో ఈ సొసైటీలో పిల్లలు ఆడపిల్లల్ని ఇంకా స్ట్రాంగ్గా పెంచాలి కదా, నాకు అదే భయం వేస్తుంది అనమాట. ఏంటి ఇది చిన్న మాటకి కూడా ఏడ్చేస్తుంది, చిన్నప్పటి నుంచి ఇలాగేంటి, దాన్ని స్ట్రాంగ్గా తయారు చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి ఇంకా రైస్ నేను రైస్ ఇంకా చేపల పులుసు అయితే పెడుతున్నాను. ఈరోజు అయితే మా వాడైతే ముందుగా పడుకుండిపోయాడు. ఇంకా పాపకి నాకని చెప్పేసి ఆ ప్లేట్లో వేసుకొని తినేస్తున్నాం అనమాట. మేము ఏంటంటే కొంచెం క్యారేజ్ కట్టేసి అదే హాట్ బాక్స్లో మేము రైస్ తీసేసుకొని ఉంచేసుకుంటాం అనమాట. అయితే మాకు సరిపోద్ది, ఇంకా ఈవినింగ్ కూడా పిల్లలు తినడానికి ఉంటుంది. ఇంకా పిల్లలకి పెడేద్దామని అనేసరికి మా బాబు అయితే పడుకుండిపోయాడు. ఇంకా పాప నేను తినేద్దాంలే, అప్పటికే ట్వెల్వ్ థర్టీ నేను మేము ఏంటంటే ట్వెల్వ్ థర్టీ వన్ లోపు అయితే మేము లంచ్ అనేది చేసేస్తాము. ఇక్కడ ఏంటంటే నేను ఇంకా పెడద్దాం, పాపకైనా పెడద్దాము, అది పడుకుంటుంది కదా, బాబు లేచిన తర్వాత వాడికి పెడదామని చెప్పేసి పెట్టాను. అబ్బా ఆ అన్నంలో ఆ ఇగురు కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుందండి. నేను కూడా చూశాను, నేర్చుకున్నాను కూడాను. ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఏటో అన్నీ వండుతాను కానీ ఈ ఫిష్ పులుసు అనేది నాకు రాదు. ఫ్రై ఏదో మేనేజ్ చేస్తాను కానీ ఈసారి మాత్రం కంపల్సరీగా వండుదామని అనుకుంటున్నాను అనమాట. పోతే ఒకసారి పోతుంది, అన్నిసార్లు పోదు కదా. ఇంకేంటంటే పాపకి ఇంకా తినిపించేస్తున్నాను. వీళ్ళు ఏంటంటే అన్నం కన్నా ఎక్కువ ఫిష్ అయితే నాన్ వెజ్ అయితే అదే పెట్టమని చెప్తారనమాట. ఇంకా అదే పెడుతున్నాను. అది ఈరోజు వీడియో అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా చాలా thanks. ఇంక మీదట కూడా నన్ను నా పిల్లల్ని ఇలాగే సపోర్ట్ చేస్తున్న మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. ప్లీజ్ ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి. Bye bye.